హాయ్ అండి, welcome to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారని ఆశిస్తున్నాం. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో water apple plant place change చేస్తున్నాము. అలాగే కొన్ని హార్వెస్ట్లు కూడా చేసుకుందాం. వాటర్ యాపిల్ మొక్క అండి, మేము మళ్ళీ వేసుకున్నాము. చాలా హైట్ ఎదిగిపోయింది. మాకు పాదులకి టమాటా మొక్కలకి అడ్డుగా ఉందని తీసి ఒక టబ్లో వేద్దామని అనుకుంటున్నాము.
వేస్తున్నాం అమ్మా ఈరోజు, అనుకోవడం ఏముంది, ఇంకా ఒక టబ్లో వేస్తున్నాం.
అనుకుంటున్నాము అంటే ఇంకేస్తున్నామని అర్థం.
ఇది త్రీ ఇయర్స్ ప్లాంట్ అండి. ఇది వాటర్ యాపిల్ చాలా బాగా పెరిగింది మా టెర్రస్ గార్డెన్లో. అదే అలా లాక్కమ్మా, అడ్డంగా నిలువుగానే లాగాలి, ఏరు అడుగునే ఏరు పట్టేసి ఉంటుంది. ఇదండి వాటర్ యాపిల్. ఏర్లు అవన్నీ పాపం బాగా పుంజుకున్నాయి, కాకపోతే మొత్తం మడంతా ఆక్రమించేస్తుంది ఇది. దాని గురించి తీసి మేము టబ్లో పెడుతున్నాం దీన్ని. దీన్ని తీసుకొస్తున్నాం. ఒక కొంచెం పైకి ఎత్తమ్మా, ఏర్లు కింద పెడదాం.
ఒక నిమిషం,
కొంచెం పైకి ఉంచాలేమో మట్టి, అడుగుని బాగా తీసేయమంటావా?
ఒక నిమిషం పట్టుకుంటే పైకి.
పైకి మట్టి వేయాలి.
కొంచెం వేయాలి మట్టి పైకి, అంటే ఏర్లు సెట్ అవ్వాలి కదండి. ఇదండి ఈ టబ్లో పెడుతున్నాము ఈరోజు. ఇదండి వాటర్ యాపిల్, చాలా బాగా పెరిగింది. ఎందుకంటే ఇక్కడ తిన వాటర్ యాపిల్ ఫ్రెండ్ ఇంకోటి ఉందండి వాటర్ యాపిల్. ఈ రెండు చక్క పక్క పక్కన ఉంటాయని చెప్పి అది ఒక టబ్లో పెట్టాము, ఇది ఇంకో టబ్లో పెట్టాము. అందుకని రెండు పక్క పక్కన పెట్టామండి. ఇదిగోండి ఇలా సెట్ చేసామండి వాటర్ యాపిల్.
వాటర్ యాపిల్ చెట్టు నాటడం అయిందండి. ఇప్పుడు మనం హార్వెస్ట్లోకి వెళ్దాం.
కిందది కూడా వచ్చా, ఈ కిందది కూడా తీసారా?
అవ్వలేదు, కొంచెం పెద్దగా అవ్వాలి.
అది అవ్వలేదా? ఇది చూడమ్మా, ఇదిగోమ్మా, ఇది కూడా ఇది కూడా చాలా పెద్ద వంకాయ వచ్చింది. ఇది ఇంకా అవ్వలేదులే.
చిన్నవి.
సరే, అది వద్దులే. ఇదిగో ఇక్కడ చూడమ్మా, చాలా పెద్దగా ఉంది కాయ. అదే టచ్. ఇది అవ్వలేదు. ఇది ఓకే, ఇది అయింది.
తెల్ల వంకాయలు ఎన్ని వచ్చినాయి.
ఇది కూడా చాలా బాగా వచ్చినాయి తెల్ల వంకాయలు కూడా. ఏ తిక్కో జంబో, ఇది ఒకటో పావు కేజీ వచ్చేటట్టు ఉంది.
వెయిటింగ్ మిషన్
అది అవ్వలేదు, ఇంకా అవ్వలే.
ఇది అయ్యింది.
ఇది అయింది, వస్తేది. ఇదిగో ఇంకా ఇంకోటి ఇక్కడ ఉంది చూడండి ఇట్రా. ఇది పెద్ద జంబోలాగా ఉంది ఇది కూడా. ఓకే,
లేతగా ఉన్నాయి.
అది ఇంకా రెడీ అవ్వలేదు. దాని మీద అది టచ్.
వంకాయలు ఈ సైజులో ఇవి పెద్ద అది కూడా ఇది ఇది కూడా
ఇది అవ్వుతుంది, ఇంకా పెద్దది అవుతుంది. ఏం ఉండట్లేదు.
మనం చేసుకుందాం రా నీట్గా. ఏవి కావాలంటే చేయొచ్చు వీటి ఐటమ్స్.
పెద్ద పెద్దవి అవుతాయి.
ఎంత పక్క పక్కే పోతాయి. దాని వెనకాల ఉంది చూడు. ఇది ఎక్కడ రా నాన్న?
ఇక్కడ
ఓకే, ఇది కూడా
ఇది కూడా గుత్తొంకాయ కూర.
పోయింది. ఆ పక్కదే జాగ్రత్త, పోత పక్కదే పూత రాలుతుంది. దీనికి ఇంకోటి చేయొచ్చు నాన్న. ఇలా పట్టుకుని ఇలా విరిసేయచ్చు. ఓకే, ఇది కూడా తీసే టేపు కూడా తీసే.
ఇటు ఇది
ఇది కూడా తీసాడా?
అవి చిన్న,
వెనక్కి వెనక లాగడం కాదు, ఇలా వెనక్కి అంటే వచ్చేస్తుంది.
అది వేరే డైరెక్షన్. నేను చేసింది అదే ఇందాక.
ఇలా తీస్తే సరిపోద్ది.
బుడ్డి వంకాయ ఉంచండి.
ఏం కావాలేదులే, చూపించు. అటువైపు నుంచి తీయాలి.
ఇది తిత్తారా? ఇది
తీయమ్మా. ఏం కావాలేదా?
ఇందాక చూసింది.
లాగే జాగ్రత్త. తీసేది వెనక్కి వెనక్కి ఇరిగిపోద్ది, కొమ్మ ఇరిగిపోద్ది. తక్కువ నేను అయిపోయింది. అదే మరి లా
నాకు సిజర్ ఇవ్వండి. ఉంచునా?
అలా లాగుద్ది పెద్దలే.
చిన్నదే.
చాలేదా?
బీరకాయలు కూడా చాలా అధికంగానే వచ్చినాయి కాపు. ఓ పక్కన పాదు ఎండుతో వస్తుంది మళ్ళీ. చూడండి లోనే ఉన్నాయి.
కోసేనా?
ఇంకోసే అమ్మా తీసే ఆగరా. అది కూడా పక్కది కూడా కోసేం కదా, అయిపోయింది.
చిన్నగా
ఆ పైది కూడా
వదిలే. ఇంత పెద్ద బెండకాయ నట్టు.
ఇవి బాగా పైకి వెళ్ళిపోయినాయి కొమ్మలు. పేటేసుకుని ఎక్కాలి ఇక్కడ చేరేసుకుని.
ఏ అందట్లా
అందదు అది లాక్ తిరిగిపోద్ది కొమ్మ.
చేయలే బా.
జాగ్రత్త, అన్నీ లేతగానే ఉంటారా? ఆ పక్కన ఉంచుదాం, అది కోసేద్దాం. అది కూడా
మంచిదే.
ఎంత బాగా వచ్చినాయో. ఈసారి మాత్రం కొత్త ఆడుతున్నాయి బెండకాయలు.
ఇది కూడా కింద పక్క పోతరాలు నాకు నీ తల మీద ఉందిరా.
నాన్న ఇది పండిపోయింది, లేతగా ఉందా?
ఇంకా అవ్వలేదు, తయారవ్వలేదు అసలు. ఇక్కడ ఉన్నాయి రా, చేరేసుకుని ఎక్కాలి. ఇలా
తప్ప
లేదు నన్ను పక్కన పోతాయి ఉన్నాయి, పోతాయి చూసుకుని తీయాలి మరి.
తెలుపుతుంది.
నాన్న వస్తున్నాను ఒకసారి.
బా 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 దొండకాయ అంటే దొండకాయ.
దొండకాయ అంటే దొండకాయలే పాదు. మనకు పైన ఇది సెట్ చేసిన తర్వాత దీనికి పందిరి అవకాశం ఇచ్చాం కదా, ఇష్టం వచ్చినట్టు అల్లేసుకుని ఇష్టం వచ్చినట్టు కాస్తున్నాయి. ఇరక్ కాస్తున్నాడు. పెన్సిల్ దొండ కదా ఇది.
అవును,
నీకు తెలిసిపోయింది. అవును అంట, అవును.
నేను కోస్తున్నా.
చెయ్య, మనం హార్వెస్ట్ చేయలోపు నేను నేను ఎక్కడికే వస్తున్నా. చక్కగా డెకరేషన్ చేసినట్టు వచ్చినాయి అన్నీ. అవి చిన్న కొద్ది ఇదిగో రెడీ అయినాయి మాత్రమే. ఇదిగో ఇక్కడ ఉన్నాయి కదా నాన్న, ఇది ఇక్కడ లాగేది. ఇదిగో ఈ రెండు, ఇది ఇది ఉందా ఒకటా. అయ్యో అయ్యో కింద ఉన్నాయి చూడు, ఇంకా ఆకులు వెనకాల దాక్కుంటాయి ఇవి. ఓ ఇదిగో నాన్న.
చిక్కుడుకాయలు కూడా చాలా ఎక్కువగానే వచ్చినాయి హార్వెస్ట్కి. ఆ చిక్కుడు వనం వాటిదంతా ఎలాగంటే అలాగ ఉన్నాయి.
ఇక్కడ నేను ఉన్నా.
ఓకేనమ్మా. వచ్చిందండి, అన్నాళ్ళకి వచ్చిందండి టమాటా ఒకటి తీయండి. ఇంకా పూత మీద ఉంది.
ఒకటి కాదు, అటు వచ్చినాయి.
లేవురా నాన్న, ఇంకా తయారవలేదు కాయలు, ఇంకా పూత మీదే ఉంది చెట్టు. ఇగో ఇక్కడ ఒకటి ఉంది. ఈసారి టమాటా కొంచెం మనకి ఇబ్బంది పెట్టేస్తుంది, కాపు అయితే రావట్లేదు, అక్కడక్కడ పోతుంది, చెట్టు అయితే ఎండిపోతుంది.
అటు మల్బరీస్.
చుక్కకూర హార్వెస్ట్. ఎంత పుదీనా, మళ్ళీ ఇక్కడ ఉంది చుక్కకూర. స్టార్ట్ చేద్దాం.
చిన్నగా ఉన్నాయి,
తీసేమయ్యే ముడుచుకోవట్ల ఆకులు పెద్ద అయ్యి
ఇంకా పెద్దవి అవుతాయని.
ఇంకా పెద్ద అవుతాయి. వస్తున్నాను నాన్న ఒక్క నిమిషం. మరీ ఎక్కువ కిందకి తీయమాకరా. ఇది కట్ చేయి, ఇది ఇక్కడ కట్ చేయి. ఇది కూడా మల్బరీ ఫ్రూట్ అండి, బాగా వచ్చింది పంట, తయారైందిరా ఫ్రూట్. జాగ్రత్త చూసుకోకపోతే పక్షులు తింటాయి. శంఖం పూలు బాగా చుట్టేసినాయి ఈ చెట్టుని. పక్కన ఒకటి ఉంది చూడు శంఖం, ఈ ఆకుల పక్కన.
ఇవి చూపించండి ఎన్ని వచ్చినాయో అని.
కడి
మల్బరీ బాగుంది.
మొత్తం అక్కడ కాదు, చూసుకుని కట్ చేయి.
బ్రాంచెస్ కింద వస్తాయి ఇలా కట్ చేసుకుంటే.
అదే కొంచెం పైకి కట్ చేయి, మరి అంత కింద కట్ చేసేస్తా ఇలాగా మళ్ళీ అది అవును గ్రోత్ అవడానికి టైం పడుతుంది.
అంటే పూత వచ్చింది మళ్ళీ మళ్ళీ
ఇది చూడు,
లేదు, తొందరగానే గ్రోత్ అవుతాయి.
ఇది కూడా అంతే.
ఈ ఈ పువ్వుల్ని
ఆ పువ్వు కింద కట్ చేయి, మరీ కిందకి కాదురా,
ఈ పువ్వుల్ని చేస్తారు.
ఆ పువ్వు కిందకి కట్ చేయమ్మా.
పువ్వు కిందకే కట్ చేస్తారు.
మరి అంత కిందకి కాదని చెప్తున్నాను రా.
ఇవి పొడుగ్గా పెరిగిపోయినాయి, ఆకులు తక్కువ వచ్చినాయి.
ఇక్కడ ఒకటి పువ్వు కూడా వచ్చేసింది ఇదైతే.
ఇక్కడ ఆకులు ఆకులు ఉన్నాయి, వీటికి తీస్తా. ఇవి మేమే నాటాము.
ఇదండి ఈరోజు హార్వెస్ట్. హార్వెస్ట్కి కనీసం మా టేబుల్ కూడా సరిపోలేదు. ఇంకా హార్వెస్ట్ చేయాల్సినవి ఉన్నాయి, టేబుల్ సరిపోక చేయలేదు. ఈసారి హార్వెస్ట్ మాత్రం బాగా వచ్చింది.
చెమ్మకాయలు వచ్చినాయండి. ఇవిగోండి, ఇవి చెమ్మకాయలు, దొండకాయలు ఇవి బాగానే వచ్చినాయి. బెండకాయలు, అలాగే గులాబీ అండి, వంకాయలు, ఇవి ఒక జాతి గులాబీ. అలాగే తెల్ల గుత్తి వంకాయలు అండి, తెల్ల వంకాయలు. అలాగే మనకి గుత్తి వంకాయలు కూడా బాగానే వచ్చినాయి. బీరకాయలు కూడా వచ్చినాయండి. ఇదిగోండి బీరకాయలు ఇంకా ఉన్నాయి కానీ కొన్ని ముద్రలు అయిపోతాయని ఎందుకని బాగున్నంత వరకు చేసాము, ఇంకా కొంచెం లేతవి ఉన్నాయి. చిక్కుడుకాయలు అండి, ఇంక ఇవి చెప్పనవసరం లేదు, వీటికి పోటాపోటీగానే వస్తున్నాయి చిక్కుడుకాయలు కూడా. ఇవి మూడు వందల అరవై రోజులు కాసే చిక్కుడుకాయలు, ఆల్రెడీ ఇంతకుముందు మీకు తెలియజేశాను. ఇదిగోండి చుక్కకూర అండి, చుక్కకూర కూడా బాగానే వచ్చింది హార్వెస్ట్లో ఈరోజు. అలాగే మనకు వచ్చే వరకు ఇదిగోండి గోంగూర, ఇది పుల్ల గోంగూర అండి, ఇది మంచి గోంగూర కూడా ఉంది, ఇది పుల్ల గోంగూర చేసాం ఈరోజు హార్వెస్ట్. ఇదిగోండి సార్ మల్బరీ అండి, మల్బరీ ఫ్రూట్ చూసారా. ఇదిగోండి గోంగూర పువ్వు అండి ఇవి, వీటి నుంచే విత్తనాలు వస్తాయి, బహుశా అందరికీ తెలిసిందే ఇది. ఇవి కూడా చేసాము. ఈరోజు మా హార్వెస్ట్లో అతిథి ఎవరనేది మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాం. ఒకే ఒక్క అతిథి వచ్చిందండి, అది కూడా టమాటా అండి. ఈసారి టమాటా మాత్రం కొంచెం ఇబ్బంది పెడుతుంది మమ్మల్ని, ఒకటే వచ్చింది. చూసారు కదండి, ఇది మా హార్వెస్ట్ అంతా టెర్రస్ గార్డెన్లోదేనండి. ఇంతకుముందు టబ్బల్లో పెంచేవాళ్ళం, కానీ అంత బాగా వచ్చేదేం కాదు, వచ్చే కానీ కాపు అవి అంత బాగా ఉండేది కాదు. మళ్ళు కట్టడం వల్ల మళ్ళీలో కొద్దిగా విశాలంగా పెరిగి కొద్దిగా బాగా వస్తుందండి. నేల మీద అయితే మనకి ఎంత కాపు వస్తుందో అంతే కాపు వస్తుంది. వీళ్ళని అంతా సేంద్రియంగా పండించినవి కాబట్టి మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఓకేనండి, ఇదండి మా ఈరోజు మా హార్వెస్ట్. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ నలుగురికి షేర్ చేయండి.